Hi guys, welcome to Sanvi Creations Tirupathi. ప్రేమ కథ చిత్రాలు మన టాలీవుడ్లో ఎన్నో వచ్చాయండి. కానీ ఇప్పటి తరం వారికి ప్రేమ అనేది ఎలా ఉంటుంది అనేది అంత క్లారిటీగా తెలియదు. సో అసలైన ప్రేమ ఎలా ఉంటుంది అని తెలియాలంటే కొన్ని మూవీస్ ఉన్నాయండి. అది ఇప్పటి కాదు, అంటే ఓల్డ్ జనరేషన్ మూవీస్. అది చెప్తాను, మీకు తెలిసింది అసలైన ప్రేమ అంటే ఏంటనేది ఇవాళ మీకు చెప్తున్నానండి ఈ వీడియోలో. ఈ రెండు ప్రేమ కథ చిత్రాలు టాలీవుడ్లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాయండి, ఒక రికార్డ్ క్రియేట్ చేశాయి. ప్రేమ చిత్రం అంటే వాళ్ళే అన్నట్టుగా ఒక ముద్ర పడిపోయింది. అది మరేదో కాదండి, అక్కినేని ఫ్యామిలీ నుంచి వచ్చిన రెండు all time evergreen love story movies అండి. ఒకటి వచ్చేసి అక్కినేని నాగేశ్వరరావు గారు యాక్ట్ చేసిన దేవదాస్ మూవీ, అండ్ ఆయన కొడుకు కింగ్ నాగార్జున యాక్ట్ చేసిన గీతాంజలి మూవీ. సో ఈ రెండు మూవీస్ ఇప్పటికీ ఎవరిగ్రీన్ క్లాసికల్ మూవీస్ అండి. ఎంతమంది ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టిన మూవీస్ ఏదంటే ఇవే అండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళకి ప్రేమ అనేది అంతగా తెలియదు అనమాట. అంటే నిజమైన ప్రేమ అంటే ఏం తెలియదు, అంటే ఎలా ఉంటాయి ప్రేమ కథలు అప్పట్లో అనేది తెలియదు అనమాట. అలాంటి తెలియని జనరేషన్ వాళ్ళకి ఇవాళ నేను చెప్తున్నాను ఈ వీడియోలో, తెలుసుకోండి అండి. దేవదాసు, గీతాంజలి మూవీస్ ప్రేమ కథ చిత్రాల్లో ఒక ట్రెండ్ క్రియేట్ చేశాయండి మన టాలీవుడ్లో. అండ్ ఇంకో విషయం ఏంటంటే ప్రేమ కథ చిత్రాలు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే అక్కినేని ఫ్యామిలీనే. సో మిగతా వాళ్ళు అన్ని మూవీస్ తీస్తారండి, కమర్షియల్, మాస్ ఎలిమెంట్స్ చూస్తారు, తీస్తారు ఏ హీరోస్ అయినా సరే. కానీ లవ్ స్టోరీ తీయాలంటే అది ఒక అక్కినేని ఫ్యామిలీకి మాత్రమే చెల్లింది, వాళ్ళు తప్ప ఎవరు ఆ మూవీస్ సెట్ కారు అనేది ప్రూవ్ చేశారు. ఇంకో ఉన్నాయండి మూవీస్ వీలవే. టాలీవుడ్లో love story trend set create చేసిన ఫ్యామిలీ ఏదంటే అక్కినేని ఫ్యామిలీ. సో అందులో కొన్ని ఆణిముత్యాలు ఈరోజు చెప్తున్నానండి టూ మూవీస్ గురించి. అవి రెండు వచ్చేసి దేవదాసు, గీతాంజలి. ఇంకా ఉన్నాయి కానీ మళ్ళీ తర్వాత చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ప్రజెంట్ వచ్చేసి రెండు చెప్తాను ఈరోజు వీడియోలో, Devadasu and Geethanjali movie. So now let's go to matter. Okay, లిస్ట్లో నెంబర్ 1 వచ్చేసి అక్కినేని గారు యాక్ట్ చేసిన దేవదాసు. నెంబర్ 1 వచ్చేసి దేవదాసు అండి. దేవదాసు ఈ మూవీ అనేది ఇండస్ట్రీ మీద ఒక కల్ట్ క్లాసిక్ లవ్ స్టోరీ అండి. అక్కినేని గారి కెరీర్లో ఆయన చేసిన జీవించిన పాత్ర దేవదాసు ఎలా ఉందంటే ఆయన నటన అద్భుతం అండి, మహాద్భుతము. చెప్పాలంటే ఆయన యాక్ట్ చేయలేదండి, అంటే జీవించారు, అంటే ఆ పాత్రకి ఆయన ప్రాణం పోసారనమాట. దేవదాసు అంటే ఇలా ఉంటాడా అని అనిపించేలా ఆ పాత్రలో జీవించారండి. అంటే దేవదాసు క్యారెక్టర్లో అక్కినేని గారు, పార్వతి క్యారెక్టర్లో సావిత్రి గారు, చంద్రముఖి క్యారెక్టర్లో లలిత గారు, ఎస్వి రంగారావు గారు యాక్ట్ చేశారండి ఈ మూవీలో.
దీని డైరెక్టర్ వచ్చేసి వేదాంత రాఘవయ్య గారు. రిలీజ్ అయింది 1953. ప్రేమ, ఒక ప్రేమికుడి వేదన, మనోవేదన, ఆ బాధ, ఆ తపన ఎలా ఉంటుంది, ఒక ప్రేమికుడు ప్రేమ ఫలించకపోతే ఆ విరహం ఎలా ఉంటుంది అనేది అక్కినేని గారు ఈ పాత్రలు బాగా చూపించారండి. చెప్పాలంటే యాక్ట్ చేస్తారు చెప్పడం కంటే జీవించారు, అసలు ఆ పాత్రకే ప్రాణం పోసారనమాట. అంత బాగా. ఇంకోటి విషయం ఏంటంటే తెలుగు సినీ ఇండస్ట్రీలో ప్రేమ కథ చిత్రాలు తీయాలంటే అక్కినేని ఫ్యామిలీకి సాధ్యమండి. అంటే అందరు తీస్తారు, అంటే కమర్షియల్, మాస్ ఎలిమెంట్స్ అన్ని తీస్తారు, కానీ లవ్ స్టోరీస్ టచ్ చేయాలన్నా అది అక్కినేని ఫ్యామిలీకే సాధ్యము. ఇంకా చాలా ఉన్నాయండి అక్కినేని ఫ్యామిలీ లవ్ స్టోరీస్, అవి మళ్ళీ తర్వాత చెప్తాను వేరే వీడియోలో. వీడియోలో వచ్చేసి 2 మూవీస్ చెప్తానండి. ఫస్ట్ వచ్చి దేవదాస్ అనమాట. సో దేవదాసు ప్లాట్ ఏంటంటే స్టోరీ ప్లాట్, దేవదాస్ అనమాట. అక్కినేని గారు ప్రేమిస్తారనమాట సావిత్రి గారిని, అంటే పార్వతిని. సో ఇంట్లో ఒప్పుకోరనమాట. ఇప్పుడు ఏమవుతాయంటే ఆయన మందుకు బానిస అవుతారనమాట, బాధపడుతూ ఉంటారనమాట. అండ్ చెరువుకుంటారనమాట. లలిత గారు యాక్ట్ చేస్తారు ఆ క్యారెక్టర్లో, ఆమె వేష్ అనమాట. ఆమె ఇతను ప్రేమిస్తుంది. సో ఆమె ప్రేమించడము, ఆ దేవదాస్ పార్వతి ప్రేమించడము, ముగ్గురు చుట్టూ కథ తిరుగుతాయన్నమాట. ఎలా ఉంటాయంటే ఆయన పడే వేదన ఇందులో సాంగ్స్ ఉన్నాయండి, ఇప్పటికీ ఎవరికైనా సాంగ్స్ ఉంది. ఇప్పటి జనరేషన్ వాళ్ళకి ఈ మూవీ గురించి తెలియదు అనమాట పూర్తిగా. నిజమైన ప్రేమ ఎలా ఉంటుంది అని తెలియాలంటే మూవీ తప్పకుండా చూడండి. యూట్యూబ్లో అవైలబుల్ ఉంది మూవీ ఇది, మర్చిపోవద్దు. ఈ దేవదాస్ మూవీని రీమేక్ చేస్తారండి చాలా భాషల్లో, కానీ అన్ని భాషలలో పోలిస్తే అక్కినేనిలాగా ఎవరు యాక్ట్ చేయలేదండి. ఆ పాత్రకి న్యాయం చేశారు ఆయన, అంటే జీవించారనమాట. ఇంకోటి ఏంటంటే ఆయన మొహం అంతా అది పీకిపోవాలి కాబట్టి బాధతో ఎలా చేస్తారు తెలుసా, అర్ధరాత్రులు నిద్ర లేచి చేస్తారనమాట ఒక షాట్ని. అంటే తాగినప్పుడు మొహం అంతా ఇదైపోతుంది కదా, అంటే ఆ ఫీల్ రావాలంటే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, అర్ధరాత్రులు నిద్ర లేచి అప్పుడు వాళ్ళు షాట్ తీస్తారనమాట డైరెక్టర్ గారు. ఏఆర్ గారు ఒప్పుకున్నారనమాట ఇది ఆ షాట్కి. సో అంత డెడికేషన్ అనమాట, అట్లా తీసిన షాట్లు ఉన్నాయి. సో అంత పాత్ర జీవించారు కాబట్టి ఈ సినిమా ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఒక కల్ట్ క్లాసిక్ అయిపోయింది అనమాట. ఫస్ట్లో చాలామందికి నమ్మకం లేదండి దేవదాస్ మీద. సినిమా తీస్తా అంటే దేవదాస్ ఏమాడతారు అందరూ అన్నారనమాట, భయపెట్టారు మూవీ టీం అంతా. కానీ రిలీజ్ అయినాక చూస్తే ఒక రీజన్ ఆడిందండి, అలా ఇలా కాదు, భయపెట్టిన వాళ్ళే అబ్బా అన్నారనమాట. అది the power of Devadasu. Akkineni గారి నటన అయితే నా భూతో నా భవిష్యత్తు.
చాలా బాగుంది. ఇప్పటి వాళ్ళకి తెలీదు ప్రేమ అంటే ఏంటి. వెళ్ళి చూడండి, యూట్యూబ్లో ఉంది. Thank you. Number 2 వచ్చేసి గీతాంజలి. Ever green classical love story అండి ఇది. ఎంత బాగా మూవీ ఉందంటే ఇది అప్పట్లో తీసిన మూవీ. అంటే ఆ లొకేషన్స్ కానీ, ఆ క్లైమేట్, ఫోటోగ్రఫీ, యాక్టింగ్ న్యాచురల్గా డీగ్లామర్ రోల్ చేసిన నాగార్జున గారు, అండ్ డైరెక్షను, సాంగ్స్, ఆ మ్యూజిక్, బీజిఎమ్ ఎక్సలెంట్ అండి బాబు, చెప్పలేం కానీ. అండ్ మణిరత్నం గారు తీసిన మూవీ అండి ఇది, డైరెక్ట్ చేసిన మూవీ. అతను ఒకటే మూవీ తీసాను తెలుగులో డైరెక్షన్ చేసింది, అది గీతాంజలి అండి. అన్ని మూవీస్ అన్నీ డబ్బింగ్ మూవీసే తమిళ నుంచి, కానీ అతను చేసిన డైరెక్ట్ మూవీ అంటే గీతాంజలి ఒకటే అండి తెలుగులో మణిరత్నం గారు. అండ్ ఈ మూవీ ఫస్ట్లో రిలీజ్ అయిందండి, కానీ ఒక 3 వీక్స్ మటుకు చాలామంది మూవీ ఫ్లాప్ అన్నారండి. అంటే అంతగా ఆడియన్స్ చేరలేదనమాట. ఏంది హీరో ఏంటి చనిపోవడం ఏంటి లాస్ట్న, ఇంక సినిమా ఏముంటుంది అని ఒక టాక్ వచ్చిందనమాట అప్పట్లో. హీరో చనిపోతాడా అయితే మూవీ ఏం బాగుంటుందని టాక్ వచ్చిందనమాట. ఒక 3 వీక్స్ సినిమా ఏం ఆడలేదండి, తక్కువ ఉన్న కలెక్షన్లో ఫ్లాప్ అన్నారు. కానీ ఫోర్త్ వీక్ నుంచి టాక్ మారిందండి. ప్రతి ఒక్కరు మొత్తం వెళ్ళారండి, మొత్తం ఆల్ షోస్ హౌస్ఫుల్, ఎక్కడ రాజీ లేదు. ఇందులో సాంగ్స్ ఉన్నాయండి, ఎక్సలెంట్ అండి. ఇప్పటికీ అంటే మా జనరేషన్లో నాకు నచ్చిన మూవీ ఏంటంటే లవ్ స్టోరీస్లో గీతాంజలి. One of the best movie and my favourite movie అంటే గీతాంజలి. ఈ సినిమా అంటే చాలా ఇష్టం నాకు. స్టోరీ ఏంటంటే స్టార్టింగ్లో యాక్సిడెంట్ అవుతుంది అనమాట నాగార్జున గారికి. చెకప్ చేసినప్పుడు ఆయనకి తెలుస్తుంది లుకేమియా జబ్బు అని చెప్పి. సో అతను ఫీల్ అవుతారనమాట. ఇంట్లో చెప్తాను, వెళ్తాను ఊటికండి, ఊటికి వెళ్తాను అనమాట ఉండడానికి. అక్కడ పరిచయం గీతాంజలి. ఆమె కూడా పేషెంట్ అనమాట, కానీ తెలుదు నాగార్జున గారికి. తర్వాత ఏమైంది అనేది ప్లాటు. ఇందులో ఒక డైలాగ్ ఉందండి హీరోయిన్ గారిది. అప్పటి డైలాగ్ ఒక రేంజ్ అండి, అంటే ఒక సెన్సేషను. అదేమంటే లేచిపోదాం మనకాడ ఎక్కడున్నావు రా అంటే డైలాగ్ ఉంది. కామెడీ కామెడీ అండి, అంటే సెంటిమెంట్, ఎమోషన్, లవ్, ప్రేమ, అసలు పరిచయం. ఇది ఒక అద్భుతమైన ప్రేమ కావ్యం అండి. ఇప్పటికీ నేను మూవీ చూస్తానండి ఛాన్సార్లు లెక్కలేదు. నా one of the favourite love స్టోరీస్లో గీతాంజలి. అండ్ ఇప్పటి జనరేషన్ వాళ్ళకి ఈ మూవీని తెలియాలని వీడియో చేస్తున్నానండి. మూవీ చూడండి, మూవీ చాలా బాగుంది. ఇప్పుడు నేను నా జనరేషన్లో నాకు నచ్చిన మూవీస్ ఏదంటే గీతాంజలి లవ్ స్టోరీస్లో, నెక్స్ట్ వచ్చేసి చెప్పవే చిరుగాలి. ఈ రెండు నా ఫేవరెట్ మూవీస్ అండి లవ్ స్టోరీస్లో. Ever green classical love story, నిజమైన ప్రేమకు నిజమైన నిదర్శనం ఈ మూవీస్ అండి. సో మూవీ తప్పకుండా చూడండి.
ఇందులో క్లైమాక్స్ వచ్చేసి అరాచకం అండి. క్లైమాక్స్లో వచ్చే సీన్ మటుకు ఎక్సలెంట్, అసలు చెప్పలేము, అంత బాగుంది. అండ్ యూట్యూబ్లో ఉంది ఈ మూవీ, తప్పకుండా చూడండి, నచ్చుతుంది. ఈ జనరేషన్ వాళ్ళకి ప్రేమ అంటే ఏంట్రా అనేది తెలియాలంటే మూవీ చూడండి, దేవదాసు, గీతాంజలి. సో నెక్స్ట్ వీడియో మళ్ళీ వస్తానండి ఇంకో మూవీస్ గురించి. Thank you. Please subscribe my channel.